నా ప్లాన్ ఏంటంటే, ఎలాగూ తుఫాన్ అంటున్నారు కదా, సాయంత్రం ఇంకా వాతావరణం మారిపోతుందేమో, అందుకనే మార్నింగ్ గుడికి వెళ్ళి వచ్చేసి సాయంత్రం ఇంట్లో శివయ్యకి అభిషేకం చేద్దామని అనుకున్నాను. ఇంకా కుదరలేదు కదా, ఇంకా అభిషేకం ఇప్పుడే చేసేద్దాం అనేసి ఇంకా రెడీ అయిపోయారు అనమాట. ఎలాగూ ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాం కదా, త్వరగా వెళ్ళి వచ్చేద్దామన్నా పొద్దున్నకే స్టార్ట్ అయిపోయింది వర్షము. నెమ్మదిగా స్టార్ట్ అయ్యి అలా పెరిగిందనమాట. ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఇంట్లోనే శివయ్యకి చక్కగా ప్రశాంతంగా అభిషేకం అయితే చేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇలా ముందుగా అయితే నిత్య దీపారాధన చేసిన తర్వాత ఇంకా శివయ్యని ఇలా కిందన పీఠం మీద పెట్టుకొని అభిషేకం అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు మహామృత్యుంజయ స్తోత్రం చదువుకుంటూ అభిషేకం అయితే స్టార్ట్ చేశాను. రుద్రం పశుపతిం స్థానం నీలకంఠం ఉమాపతిం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. నీలకంఠం కాలమూర్తిం కాలజ్ఞం కాలనాశనం.